ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇంత చల్లటి వెదర్లో, మంచు కురిసే వె వెదర్లో ఎన్జే ట్రాన్సిట్ ట్రై ట్రైన్ స్టేషన్కి వెళ్ళేసి ఎట్లా వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను, ఎంతసేపు నడుస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇలా రోడ్ క్రాస్ చేసేసి అన్నీ కవర్ చేసుకొని ఫేస్, హ్యాండ్స్, బాడీ మొత్తం ఫోర్ లేయర్స్ వేసుకొని కవర్ చేసుకుంటే తప్ప మనం ఈ చల్లటి వెదర్లో నడవలేమండి. అలా నడిచి నడిచి నడిచిన తర్వాత స్టేషన్ వచ్చేసింది. ఈ స్టేషన్కి వెళ్ళడానికి ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్ వేలో తీసుకుంటే స్టేషన్ వచ్చేసింది. సో ఇక్కడ చూస్తున్న ట్రైన్ వచ్చేసి N J transit station, I mean N J transit train.
Service in and out of New York Penn Station is now subject to twenty minute delays due to congestion resulting from mechanical issues.
So ఇప్పుడు నేను opposite side వెళ్ళాలి కాబట్టి lift తీసుకొని then లోపల నుంచి వెళ్ళేసి లిఫ్ట్ తీసుకొని వెళ్తున్నాను.
New Jersey Transit would like to
ఇక్కడ మే నేను పొరపాటున పీ నొక్కాను. యాక్చువల్లీ నేను ఎస్ నొక్కాల్సింది. మీకు కూడా అలానే జరుగుతుందా? లిఫ్ట్లో ఎక్కినప్పుడు అన్ని బటన్స్ నొక్కేస్తూ ఉంటారా? కమెంట్ సెక్షన్లో చేసి షేర్ చేసేయండి. ఇలా లిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇలా టన్నల్ లాగా ఉంటుంది ఆపోజిట్ ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి. ఈ ఆఫీస్ వచ్చేసి టికెట్ కౌంటర్. సో ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవచ్చు. నేనైతే ఎన్జే ట్రాన్సిట్ యాప్లో నేను తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా ప్లాట్ఫామ్కి వెళ్ళిపోతున్నా. ఇలా ట్రావెల్ చేసుకొని ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఆ కన్స్ట్రక్షన్ అంతా చూసుకుంటా స్టెప్స్ ఎక్కి ఇన్ని బారెడు స్టెప్స్ ఎక్కేసి వెళ్తే కానీ మనకి ప్లాట్ఫామ్ రాదు. డైలీ నా రొటీన్ ఇదే అండి. ఎక్కడికి వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా, ఆఫీస్ వెళ్ళాలన్నా, ఏదన్నా ఈ స్టేషన్కి వచ్చి వెళ్ళాల్సిందే. సో ఇలా ఎన్జే ట్రాన్సిట్ ట్రైన్ ఎక్కేసి, సో ట్రైన్ అంతా ఇలా ఉంటుంది. సో మెయిన్గా న్యూయార్క్ వెళ్ళే ట్రైన్స్ అయితే పైన కూడా ఉంటుంది. అదొకసారి ట్రావెల్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. So finally I'm into the train. Thank you for watching. Bye.